వైద్య విద్య ప్రవేశాలకి సంబంధించి స్థానికతపై స్పష్టతనివ్వడంతో పాటు మెడికల్ కాలేజీల్లో వంద కన్వీనర్ కోటా సీట్లు రాష్ట్ర విద్యార్థులకు దక్కేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్రావు డిమాండ్ చేశారు. జూన్ మూడో వారంలో అడ్మిషన్ల ప్రక్రియ మొదలవుతున్నందున ప్రభుత్వం వెంటనే స్పందించి స్పష్టతనిచ్చేలా ఉత్తర్వులు జారీ చేయాలని కోరారు. ప్రభుత్వం స్పష్టత ఇవ్వకుంటే వైద్య విద్య చదివే అవకాశాలు రాష్ట్ర విద్యార్థులు కోల్పోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎంబీబీఎస్, పీజీ అడ్మిషన్ల ప్రక్రియ సమీపిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యం ప్రదర్శించడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. ప్రభుత్వ తీరుతో తల్లిదండ్రులు, విద్యార్థులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారని హరీష్ వెల్లడించారు. రాష్ట్ర పునర్విభజన చట్టం మేరకు కన్వీనర్ కోటాలో పదిహేను శాతం సీట్లకు తెలంగాణ సహా AP విద్యార్థులు పోటీపడే వెసులుబాటు కల్పించారన్న హరీష్ రావు, ఆ విధానం కొనసాగితే రెండు వేల పద్నాలుగు తర్వాత ఏర్పాటు చేసిన కొత్త మెడికల్ కాలేజీల్లోనూ పదిహేను శాతం అన్రిజర్వ్డ్ కోటా అమలు చేయాల్సి ఉంటుందని, తద్వారా దాదాపు ఐదు వందల ఇరవై సీట్లను తెలంగాణ విద్యార్థులు కోల్పోవాల్సి వస్తుందన్నారు.